హాయ్ అండి అందరికీ నమస్కారం అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా నేను చాలా బాగున్నాను అండి మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ఇవాళ వీడియోలో మన ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఆయుర్వేద చిట్కాలను మీతో షేర్ చేసుకుంటానండి వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది మీకున్న ప్రతి అనారోగ్య సమస్యలకి ఖర్చు లేని ఆయుర్వేద చిట్కాలు వందేళ్ళు బతకడం అయితే ఖాయం ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండాలని ఉంటుంది ఈ రోజుల్లో ఏ చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే లక్షల్లో ఖర్చు అవుతుంది కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆయుర్వేదంలో కొన్ని చిట్కాలు ఉన్నాయి మన బాడీలో కొలెస్ట్రాల్ పెరిగితే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే రెండు గ్లాసుల గోరువెచ్చని నీళ్ళు తాగితే మన శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది దీనివల్ల మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు అలాగే మీ బరువు అదుపులో ఉంటుంది మాంసం మరియు బంగాళదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు ఈ రెండు కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుంది కాబట్టి వీలైనంత వరకు ఈ రెండు కలిపి తీసుకోకపోవడం మేలు బంగాళదుంపల్ని ఫ్రిడ్జ్లో పెడితే దుంపలో ఉండే పిండి పదార్థం షుగర్గా మారుతుంది అలాంటి దుంపలను మనం వండితే బంగాళదుంపలో ఉండే షుగర్ కాస్త ఎక్రిలమైడ్ అనే రసాయనంగా మారిపోతుంది ఇది మన శరీరంలో ఉండే నరాలను పాడు చేస్తుంది కండరాలు బలహీనంగా అవుతాయి కాబట్టి బంగాళాదుంపలను మాత్రం ఫ్రిడ్జ్లో అసలు పెట్టకూడదు జీలకర్ర పొడిని నీటిలో వేసుకొని తాగితే గుండె నొప్పి రాకుండా ఉంటుంది అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక చిన్న అల్లం ముక్క తింటే మీ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి రోజు ఒక అల్లం ముక్క తింటే మీ శరీరం పైన ముడతలు రావు కాబట్టి అల్లం తినడం వల్ల త్వరగా ముసలితనం రాదు పంటి నొప్పిని తగ్గించడంలో నిమ్మకాయ బాగా సహాయపడుతుంది అదేవిధంగా చుగుల నుంచి రక్తం వచ్చేవారు నిమ్మరసం తాగితే పంటి సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే మీకు బాగా తలనొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాసు నిమ్మరసం తాగితే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది షుగర్ సమస్యలు ఉన్నవారు పాలకూరని ఎక్కువగా తింటే మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది షుగర్ సమస్యలు త్వరగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు తినే ఆహారంలో తప్పకుండా పాలకూర ఉండేలా చూసుకోండి అలాగే హై బీపీ ఉన్నవాళ్ళు ఎక్కువగా దొండకాయను తినండి దొండకాయను తినడం వల్ల బీపీ సమస్యలు తగ్గిపోతాయి బీపీ ఉన్న వాళ్ళకి దొండకాయ మంచి ఔషధంలా పనిచేస్తుంది కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి హై బీపీ ఉన్నవాళ్ళు కరివేపాకు ఎక్కువగా తినాలి హై బీపీని తగ్గించడంలో కరివేపాకు వంద శాతం పనిచేస్తుంది అలాగే ప్రతిరోజు ఉదయం రెండు తులసి ఆకును తింటే జీవితంలో మీకు క్యాన్సర్ అనేది రాదు మీ శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది మీ శరీర బరువు తగ్గిపోతుంది స్త్రీలు ప్రతిరోజు కొద్దిగా బెల్లం తినడం వల్ల నెలసరి ఇబ్బందులు నుంచి ఉపశమనం లభిస్తుంది బెల్లం తిన్న వెంటనే శక్తి లభిస్తుంది మీ శరీరంలో తక్కువ రక్తం ఉంటే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక బెల్లం మొక్కను తినండి బెల్లంలో ఐరన్ అధికంగా ఉంటుంది కాబట్టి బెల్లం తింటే మన శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది ఈ రోజుల్లో మనకు తెలియకుండానే మన శరీరంలో ఎన్నో సమస్యలు ఏర్పడుతున్నాయి గుండెపోటు క్యాన్సర్ వంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి ఇవన్నీ రాకుండా ఉండాలంటే రోజు ఒక జామ పండు తింటే మీ ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లను తాగాలి అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీళ్లు తాగి నిద్రపోవాలి ఇలా చేస్తే మీకు జీవితంలో గుండెపోటు సమస్యలు రావు ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీళ్లు తాగుతున్నారు నిలబడి మాత్రం నీళ్లు తాగకూడదు నిలబడి నీళ్లు తాగితే నేరుగా మీ గుండెపైన ప్రభావం ఉంటుంది అలాగే నిలబడి నీళ్ళు తాగడం వల్ల కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు కాబట్టి నిలబడి మాత్రం నీళ్లు తాగండి అన్నం తిన్న తర్వాత వెంటనే టీ తాగరాదు మన భారతదేశంలో ఎక్కువ మంది ఈ తప్పులు చేస్తున్నారు అన్నం తిన్న వెంటనే టీ తాగితే మీ కడుపులో యాసిడ్ అవుతుంది ఇది మీ జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును తినకూడదు రాత్రి పెరుగు తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు ఉదయానికి పరగడుపున పుల్లటి పండ్లను తినడం వల్ల మీకు నాసిడిట్ సమస్యలు తగ్గిపోతాయి మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే మీరు పుట్టగొడుగులను తినాల్సిందే పుట్టగొడుగులో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ నెలలో ఒకసారైనా పుట్టగొడుగులను తినండి ఒక గ్లాసు పాలలో ఒక చెంచా నెయ్యి కొద్దిగా పసుపు వేసి తాగితే మీ జీర్ణ వ్యవస్థ శుభ్రం అవుతుంది అలాగే మలబద్ధకం సమస్యలు తొలగిపోతాయి మీ శరీరానికి బాగా బలం వస్తుంది వారంలో ఏదో ఒక రోజున ఈ పాలను తాగడం వల్ల మీకున్న ఒత్తిడి తగ్గి మంచి నిద్ర పడుతుంది రోజు ఒక అరటి పండును తింటే మీ శరీరం బలంగా తయారవుతుంది మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందని అనిపిస్తే వెంటనే ఒక అరటి పండును తినండి అరటి పండు తింటే తక్షణమే మన శరీరానికి శక్తి వస్తుంది ప్రతిరోజు ఒక గుడ్డు తింటే మీ శరీరానికి పుష్కలంగా విటమిన్లు అందుతాయి అలాగే ప్రతిరోజు కనీసం మూడు లీటర్లు మంచి నీళ్లను తాగాలి మనం తినే ఆహారం కంటే మనం తాగే నీళ్ళే చాలా అవసరం ఎక్కువ నీరు తాగకపోతే శరీరంలో కొవ్వు పెరిగిపోతుంది అలాగే ఎక్కువగా గుండె సమస్యలు వస్తాయి ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే మీకు జీవితంలో గుండె సమస్యలు అనేవి రావు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి హార్ట్ అటాక్ వస్తుంది కాబట్టి మీరు కూడా హార్ట్ అటాక్ సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు ఎండు కొబ్బరిని తినాలి అలాగే థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు పచ్చి కొబ్బరిని ఎక్కువగా తింటే థైరాయిడ్ సమస్యలు తగ్గిపోతాయి చదువుకునే పిల్లలు ఎండు కొబ్బరి తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి మతిమరుపు సమస్యలు దూరం అవుతాయి మీ శరీరం పైన కాలిన గాయాలుంటే వేపాకును మెత్తగా నూరి ఆ వేపాకును పేస్ట్ని కాలిన గాయాల మీద రాయండి ఇలా చేస్తే కాలిన గాయాలు త్వరగా తగ్గిపోతాయి మీకు బాగా వేడి చేసినప్పుడు సబ్జా నీళ్లను తాగండి సబ్జాలను తాగడం వల్ల శరీరంలో ఉన్న వేడి తగ్గిపోతుంది వెల్లుల్లి ముక్కను పేస్ట్ లాగా తయారు చేసి దురద ఉన్న చోట రాసుకుంటే వెంటనే దురద తగ్గిపోతుంది అలాగే వాపు ఉన్న చోట రాసిన వెంటనే వాపు తగ్గిపోతుంది పుదీనా ఆకులను మెత్తగా నూరి దాన్ని కొబ్బరి నూనెలో వేసుకొని మీ తలకి రాసుకుంటే మీ జుట్టు బాగా పెరుగుతుంది అలాగే జుట్టు ఊడిపోకుండా ఉంటుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకోన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ